వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలోని అన్ని డివిజన్లలో గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని ఎమ్మెల్యే ఆరూరి రమేష్ తెలిపారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ప్రతి కాలనీలో అన్ని మౌలిక వసతులు కల్పించేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. గ్రేటర్ వరంగల్ యాభై ఆరవ డివిజన్ గోపాలపూర్ పరిధిలోని పలు కాలనీలలో మూడు కోట్ల పైచిలుకు నిధులతో చేపట్టిన సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్ల నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలోని అన్ని డివిజన్లలో గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని ఎమ్మెల్యే ఆరూరి రమేష్ తెలిపారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ప్రతి కాలనీలో అన్ని మౌలిక వసతులు కల్పించేందుకు కృషి చేస్తున్నామని అన్నారు.
వర్ధన్నపేట నియోజకవర్గంలోని యాభై ఆరో డివిజన్ పరిధిలో అనేక కాలనీలలో మూడు కోట్ల పైచిలుకు విలువ చేసే పనులకు భూమి పూజ మరియు ప్రారంభం చేసుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సహకారంతో, గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి కేటీ రామారావు గారి సహకారంతో హైదరాబాద్ మహానగరం తర్వాత రెండో నగరమైన ఈ వరంగల్ నగరంలో విలీనమైన గ్రామాలకు పెద్దపీట వేసి ఆ గ్రామాలను అభివృద్ధి చేయాలని కోరగానే ప్రత్యేక నిధులు వెచ్చించి విలీన గ్రామాల అభివృద్ధికి సహకరించిన ముఖ్యమంత్రి గారికి మరి మున్సిపల్ శాఖ మంత్రికి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. మరి ఈరోజు యాభై ఆరో డివిజన్లో అనేక కాలనీలు వెలసి మరి అనేక మంది ఇతర ప్రాంతాల నుండి చదువు, పిల్లల చదువు కోసమో, ఉద్యోగాల అవకాశం కోసమో లేదా ఇతరత్ర సెటిల్ అయిన వారు ఈ డివిజన్లో ఎక్కువ ఉన్నారు. అనేక కాలనీలు ఉన్నాయి. అయినా కాలనీ వాసులకు ఎలాంటి ఇబ్బంది జరగకూడదని మరి అంతర్గత రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇతరత్ర అన్నీ కూడా సమకూర్చడం జరిగింది. మా స్థానిక కార్పొరేటర్ ఉత్సాహవంతుడు యువకుడు మరి సిరంగి సునీల్ గారు పట్టుబడి మరి నాతో కానీ అధికారులతో కానీ మమేకమై ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఈ డివిజన్ను ఒక ఆదర్శవంతమైన డివిజన్గా ఉంచాలని ప్రయత్నం చేస్తున్నా. నేను సునీల్ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మరి ఈరోజు మా కాలనీ వాసులు మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. సమైక్య రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు ముందు విలీనం చేసిన అప్పటి కాంగ్రెస్ పార్టీ, అప్పటి ప్రభుత్వం విలీనం చేసిన ఈ నలభై రెండు గ్రామాల్లో తట్టెడు మట్టిపోయిన పరిస్థితి మీ కళ్ళ ముందు ఉంది. మరి రెండు వేల పద్నాలుగు నుండి నేటి వరకు, ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుండి నేటి వరకు మీరు ఆశీర్వదించిన బిడ్డగా, మీ శాసన సభ్యునిగా అనేక కోట్లు నిధులు వెచ్చించి మరి ఈ కాలనీలు అభివృద్ధి చేస్తున్న పరిస్థితి మీరు గమనించాలని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇంకా నిధులు తీసుకొచ్చి మిగిలిన పనులు కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా కాలనీ మహిళలకు, మా కాలనీ యువకులకు, మా కాలనీ పెద్దలకు, మా ప్రజాప్రతినిధులకు, పార్టీ శ్రేణులకు, మా పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు. జై తెలంగాణ.